No, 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 come. Daddy, come to Dada.
ఏమైంది?
మనం కూడా వెళ్దాం ఫ్లైట్లో.
అయ్యో, అన్న కావాలా?
మనం కూడా ఫ్లైట్లో వెళ్దాం.
నిషు, నిషు, కమ్ కమ్. పంపించదులే అమ్మ, నిషుని పంపించదులే. మనం 4 మెంబర్స్ ఉన్నాం. అయ్యో అయ్యో, అమ్మ. వావ్. ఇంకా బజ్జుందా? హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. చూసారు కదా Dharvi ఎంతలా ఏడ్చిందో. వాళ్ళ అన్నకి హాలిడేస్ అని ఇండియాకి పంపించేస్తాము అన్నని, మన ముగ్గురం ఇక్కడే ఉందాము అని చెప్పామన్నమాట. ఫుల్ అంటే ఫుల్గా ఏడ్చేసింది, బాగా ఏడ్చేసింది అనమాట. సరే పోనీ అన్న నీ దగ్గరే ఉంటాడు నేను వెళ్తాను అంటే అది ఒప్పుకోలేదు. వాళ్ళ డాడీని పంపిద్దామంటే అది కూడా ఒప్పుకోలేదనమాట. 4 మెంబర్స్ కలిసి వెళ్దాము, ఎవ్రీబడి వెళ్దాం అమ్మ అని చెప్పేసి అంటుందన్నమాట. ఇంకా ఇక్కడైతే నిశాంత్కి తనకి సెకండ్ క్లాస్ అయిపోయింది కదా, ఇప్పుడు అకాడమిక్ హాలిడేస్ అనమాట. ఇంకా అందుకనేసి అన్న ఓల్డ్ బుక్స్ అన్నీ బాక్స్ ఇచ్చానమాట, అందులో పెట్టేసుకో. ఇంకా థర్డ్ క్లాస్వి ఆల్రెడీ ఇచ్చేసారు న్యూ బుక్స్, అవన్నీ డైలీ యూజ్ చేసే ర్యాక్లో పెట్టుకో. ఇంకా అలాగనే టాయ్స్ అన్నీ తీసి ర్యాక్లో పెట్టేసేయి అని చెప్పేసి చెప్పానమాట. ఇక ఇద్దరు కూర్చొని ఏం చేసుకుంటున్నారు. ఎందుకు రోజు నీకు బ్రష్ చేసేటప్పుడు డాలీని తీసుకొని వస్తావు? ఎక్కడ డాలీ ఎక్కడ? దానికి ఎందుకు బ్రష్ చేపిస్తావు? దానికి ఎందుకు చేపిస్తావు బ్రష్? ఫస్ట్ డాలీకి బ్రష్ చేపించి తర్వాత నువ్వు బ్రష్ చేస్తావా? నువ్వు చేయి ఫస్ట్ బ్రష్, ఓకేనా? డాలీకి అయిపోయింది బ్రష్, ఇంకా నువ్వు చేద్దాం, ఓకే? పక్కన పెట్టేసేయమ్మా. కానించండి కానించండి త్వరగా.
అమ్మా 65 మిలియన్ ఉన్నట్టుంది
సేమ్ మిలియన్ అని కొడతట్లే.
అవును,
సరే కానివ్వండి, సర్దండి త్వరగా, క్లీన్ చేసేస్తాను రూమ్, ఓకే? నీ థర్డ్ ఇయర్ 3 అన్నీ మళ్ళీ తీసి మంచిగా పెట్టుకో, ఓకే? బ్యాగ్ ఎక్కడ? ఇవి కూడా బ్యాగ్లో పెట్టు. ఆ ఫైల్ ఎందుకు యూజ్ చేస్తున్నావు? ఆ ఫైల్ సర్లే మళ్ళీ వేరే తీసుకుందాం. ఆ ఫైల్ మళ్ళీ నీకు వేరే ఇవ్వడానికి నాన్న నెక్స్ట్ థర్డ్ ఇయర్కి. చదువుకో.
ఓకే సరే కానివ్వండి త్వరగా, నాకు చాలా వర్క్ ఉంది ఇవాళ. అదంతా తీసి అన్నకి. డాడీ ఎక్కడ? Dharvi డాడీ ఎక్కడా? ఎక్కడ ఎక్కడున్నాడు? లేదే అక్కడ కనిపించట్లేదే నాకు. ఎక్కడున్నారమ్మా? అక్కడ లేరే, లేడు అక్కడ డాడీ లేడు అసలు. డాడీ ఎక్కడ? నిషు నీకు డాడీ కనిపిస్తున్నాడు? బయట చూడుపో. ఏం చేస్తుంది బుజ్జి తల్లి? బ్లాగ్స్ చేస్తున్నావా? వావ్. మమ్మీ ఏం చేస్తుంది? స్వామికి క్లీన్ చేస్తుందా మమ్మీ? నువ్వు బిల్డింగ్ చేస్తున్నావు బ్లాక్స్తో కదా. గుడ్ గర్ల్ నాన్న. డాడీ ఎక్కడికి వెళ్ళాడు? ఆఫీస్కి వెళ్ళాడా? కాదు, నిషన్నని స్విమ్మింగ్ తీసుకుని వెళ్ళాడు. ఏం తీసుకురమ్మన్నావు నువ్వు డాడీని? లాలీపాప్స్. మమ్మీకి కూడా ఇస్తావా? చూడు స్వామి బాగా చేసేసాడు కదా స్వామి. వావ్, క్లీన్ క్లీన్ అయిపోయారు కదా స్వామి. నువ్వు ఆడుకో, ఓకే? ఆడుకోవా?
ఇదో పంపించేద్దామా? అన్నని ఫ్లైట్లో పంపించేద్దాం,
నిషు అన్నని ఇండియాకి పంపించేద్దాము మనం, నువ్వు నేను డాడీ ఉందాం ఇక్కడ, ఓకే?
ఓకేనా?
పంపించేద్దామా? వెళ్ళిపో నిషు నువ్వు.
ఉండొచ్చు కదా, మంచిగా ఉన్నాయి కదా ఇంకా. Dharvi you come.
అన్న వెళ్ళిపోనీలే,
అన్న వెళ్ళిపోనీలే, మనం ఇంట్లో ఉందారా, మన షాపింగ్ వెళ్దాం రా Dharvi. వస్తుంది Dharvi, మన షాపింగ్ వెళ్దాం రా Dharvi, మనం షాపింగ్ వెళ్దాం రా.
అన్నని ఇండియాకి పంపించేద్దాంలే. నువ్వు వచ్చేసే బేబు, నువ్వు నేను డాడీ ఉందాం, కమ్. అన్నని పంపించేద్దాం వద్దా Nishu? Dharvi అన్నని పంపించేద్దామా ప్లీజ్ నాన్న?
ఇండియా పంపించేద్దాం,
ఉండు నాన్న, నువ్వు అన్న లేకుండా ఉండలేవా?
ఇండియా పంపించేద్దాం తాత వాళ్ళ దగ్గరికి, ఓకే?
No.
పంపించేద్దాంలే నాన్న అన్నని ఇండియాకి. ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న. పోనీ మమ్మీ వెళ్ళిపోయేదా? నువ్వు డాడీ నిషు ఉంటారా? మమ్మీ వెళ్ళిపోతుందమ్మా? ఓకే, మమ్మీ కూడా వద్దా? పోనీ డాడీని పంపించేద్దామా? ఎందుకు జుట్టు లాగుతున్నావు నిషు? డాడీని పంపించేద్దామా? వద్దా? పోనీ నువ్వే వెళ్ళిపో, మేము ముగ్గురం ఉంటాం ఇక్కడ. వెళ్ళిపోతావా? ఇండియాకి వెళ్ళిపోతావా? అమ్మమ్మ నాన్నమ్మ దగ్గరికి వెళ్ళిపోతావా? వెళ్ళిపోతావా? మేం రాము, నేను డాడీ నిషు ఇక్కడే ఉంటాం. నువ్వు ఒక్కటే వెళ్తావా? వెళ్ళలే. నో వెళ్ళవా? నిషుని పంపించేద్దాంలే అమ్మా. ఏమండి, నిషుని బయట డ్రాప్ చేసేసి రాపు, ఇండియాకి వెళ్తాడు. ఇండియాకి పోయి డ్రాప్ చేసేసి రాపు, బయట వెళ్ళేసి వస్తాడు. పో నిషు,
పదరా.
వెళ్ళు. బాయ్ నిషు, జాగ్రత్త, ఇండియాకి వెళ్ళు. అమ్మమ్మ నానమ్మ దగ్గరికి వెళ్ళేసి ఉండేసి వచ్చేసేయా. నేను Dharvi డాడీ ఇక్కడే ఉంటాం, ఓకేనా?
Nana, come.
వెళ్ళనీలే అమ్మా నిషుని, వెళ్ళనీలే అమ్మా. My Nishu
Daddy, come.
పంపించేద్దామమ్మా.
No.
No
Nana.
పడ
వస్తాడ్రా వస్తాడ్రా.
పంపించేసిన ఇండియాకి.
నో నాన్న, నో నాన్న, come daddy, come to డాడా.
ఏమైంది?
మనం కూడా వెళ్దాం ఫ్లైట్లో. సరే, మనం కూడా ఫ్లైట్లో వెళ్దాం రా.
అయ్యో, అన్న కావాలా? నిషు నిషు కమ్ కమ్.
చాతీరా.
పంపించదులే అమ్మ, నిషుని పంపించదులే. మనం 4 మెంబర్స్ ఉందాం. అయ్యో అయ్యో, పంపించదు పంపించదు, అన్న మనతోనే ఉంటాడు, ఓకేనా? కమ్. పోనీ మమ్మీ వెళ్ళలేదా ఇండియాకి? వద్దా? డాడీ డాడీ పంపించేద్దామా ఇండియాకి? నువ్వు ఎవరు వద్దా? అందరు నీతోనే ఉండాలా? ఎస్, ఎవరు వద్దంటే ఇండియాకి. అందరం కలిసి వెళ్దామా ఇండియాకి? ఓకే, వావ్, అందరం కలిసి వెళ్తే ఇష్టమా నీకు? గుడ్ గర్ల్ నాన్న. ఎవరు ఉంటారమ్మా ఇండియాలో?
ఆ?
అమ్మమ్మ.
అమ్మమ్మ, తాత, బాబాయ్, అమ్మమ్మ, కృత్య.
బేబీ.
బేబీ, ఏ బేబీ?
చిచి బేబీ. నానమ్మ పిన్ని కావాలి.
నానమ్మ పిన్ని కావాలా? ఇంకేంటి? అమ్మమ్మ, తాత, నానమ్మ, పిన్ని, బాబాయ్ అంతేనా ఉండేది?
తాత.
వెంకి తాత, ఓకే. వెంకి తాత, శివ తాత.
శివ తాత.
నానమ్మ, అమ్మమ్మ, కృత్య, పిన్ని, బాబాయ్, బబ్లు మామ, అందరు ఉంటారా ఇండియాలో?
లలిత పిన్ని, స్వర్ణ.
ఏ,
పాప బాచి అబి అబి.
అబ్బో, ఎంత ప్రేమే తల్లి. అన్నకి బెడ్షీట్ కప్పుతున్నా, బ్లాంకెట్ కప్పుతున్నావా అన్నకి? అమ్మ, వావ్. ఇంకా బజ్జుందాం దా మనం. అన్న బజ్జునేసిల్లా, నువ్వురా, నువ్వు పడుకుందురా. చాలే, వన్ బ్లాంకెట్ చాలు అన్నకి. ఓకే, కమ్. సూపర్ నాన్న నువ్వు. I love you అన్నా.